Tazawan ఫామ్లో మ్యాంగో ఫామ్లో మనం హనీ బాక్సెస్ పెట్టుకోవడం జరిగింది. మనకు ఒక 5 హనీ బాక్సెస్ ఉంటాయి. ఇప్పుడు మనం చెక్ చేద్దాము. ఇది పెట్టి ఆల్మోస్ట్ 1.5 మంత్ అవుతుంది. ఎంత హనీ వచ్చిందో చెక్ చేద్దాము. ఇవి ఏమి చెయ్యవు కానీ ఇది డొమెస్టిక్ ఈగలు ఉంటాయి. అయినా ఒకసారి సేఫ్ సైడ్ కోసం పెట్టుకుందాము. చాలా అగ్రెసివ్ ఉన్నాయి. దగ్గర యశ్వంత్, ఇది మన హనీ ఫ్రేమ్. చూస్తే హనీ ఇంకా కాలేదని అర్థమవుతుంది. దగ్గర భయపడకు, నన్నేం చేయట్లేదు, నీకు ఆల్రెడీ కుట్టిందని భయం. ఇంకా హనీ కాలేదు, సో ఇంకా టైం పడుతుంది. యాక్చువల్గా డొమెస్టిక్ హనీ బీస్ మనకి ఎక్కువ ఏం చేయవు. అదే వైల్డ్ హనీ బీస్ అయితే మాత్రం బాగా మనల్ని కుట్టడానికి ట్రై చేస్తాయి. అవి చాలా డేంజర్. వీటి సౌండ్ వినిపిస్తుందా మీకు? వినిపిస్తుందా చూడండి. వినిపించింది కదా సౌండ్ ఎట్లా?